కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేద ప్రభుత్వమని, ప్రజల సంక్షేమం కోరుకునే ప్రభుత్వమని మరోమారు నిరూపితమైందని కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్, కార్పొరేటరు కూలిపాక సుజాత అన్నారు. గృహజ్యోతి పథకంపై రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలపడంపై హర్షిస్తూ మంగళవారం గోదావరిఖని పట్టణంలోని మెయిన్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలు దిశగా పాలన సాగిస్తుందని తెలిపారు. అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు గ్యారంటీలను అమలు దిశగా పాలన సాగిస్తుందని తెలిపారు. అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు గ్యారంటీలను అమలు చేస్తూ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, పది లక్షల ఆరోగ్యశ్రీ బీమా కల్పించడం జరిగిందని, నేడు మరో రెండు పథకాలకు రాష్ట్ర కేబినెట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర మంత్రులు ఆమోదం తెలుపుతూ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం హర్షణీయమని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కల్పిస్తున్న పథకాలను సద్వినియోగం చేసుకుంటూ మహిళా లోకం కాంగ్రెస్ పార్టీ వెంట నడవాలని, రానున్న పార్లమెంటు ఎన్నికల్లో పెద్దపల్లిలో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని కోరారు.
ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు ఎప్పుడైనా ఎప్పుడైనా సాయం చేయాలంటే అది కాంగ్రెస్ పార్టీతోనే. నా ఆరు గ్యారెంటీలు నాలుగు గ్యారెంటీలు పూర్తయినాయి. ఇంకా రెండు గ్యారెంటీలు ఉన్నాయి, అవి కూడా త్వరలో క్యాబినెట్ క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసి అవన్నీ కూడా పూర్తి చేస్తారని చెప్పి, ముఖ్యంగా గ్యాస్ ఐదు వందలకు ఇచ్చారంటే మహిళలందరూ, మహిళ లోకందరూ కూడా ఈరోజు సంతోషపడతారంటే అది కాంగ్రెస్, కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ఇవన్నీ కావాలనుకున్నారు, కానీ ఇవి పూర్తి స్థాయిలో అది కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఒక నూట ముప్పై సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ ఈ భారతదేశం సుస్థిరంగా ఉండాలంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేయాలి ఖచ్చితంగా.
ఏర్పడి రెండేళ్ళు అవుతా ఉన్నది. ఆ రెండేళ్ల కాలంలో ఏదైతే ఎలక్షన్ల మేనిఫెస్టోలో పెట్టిన వాగ్దానాలు ఏదైతే ఉందో ఆరు పథకాలను ఆరిట్లో నాలుగింటిని కూడా అమలు చేయడం జరుగుతూ ఉన్నది. ఈ రోజు మరి ఫస్ట్ ఎలక్షన్ ప్రభుత్వం ఏర్పడ్డాక వెంటనే మహిళా సోదరులందరికీ కూడా మరి తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా ఉచిత ప్రయాణం చేయడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. అది ఆ హామీ నెరవేర్చడం జరిగింది. అట్లాగే ఏదైతే పేద ప్రజలు ఉన్నారో ఆ పేద ప్రజలు కూడా ఆరోగ్యశ్రీ మరి వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఏదైతే హామీ గ్యారంటీలు పెట్టారో ఆరు గ్యారంటీలలో అది కూడా పది లక్షలు పెంపుతూ మరి పెద్ద గౌరవనీయులు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మరి జిల్లా మంత్రివర్యులు అలాగే పెద్దలు శ్రీధర్ బాబు గారు, మరి మన రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, వీరందరూ కూడా ఏదైతే ఆరు గ్యారంటీలు పెట్టారో వారు అన్నిటి కూడా చేయాలని వాటి వెంటబడి ఆ కృషి చేస్తూ ఉన్నారు. వాటిలో నాలుగు గ్యారంటీలను అమలు చేయడం జరుగుతూ ఉన్నది. మహిళా సోదరులందరూ కూడా ఈ రోజు ఐదు వందలకే మరి గ్యాస్ సిలిండరు, మళ్ళీ రెండు వందల రూపాయలకే మరి ఉచితంగా మనం విద్యుత్ ఇవ్వబడుతుంది అని చెప్పేసి ఏదైతే గ్యారంటీ ఇవ్వబడింది ఆ రెండు హామీలను కూడా మరి క్యాబినెట్ ఆమోదం చేయడం జరుగుతుంది. మరి
ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏదైతే ఆరు హామీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో అది నెరవేరుస్తూ, మరి మీకు తెలుసు, అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు రోజులకే మరి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, మరి ఆరోగ్య ఆరోగ్యశ్రీ కింద పది లక్షల వైద్య సదుపాయం కల్పించిన సంగతి అందరికీ తెలిసిందే. మరి మరి ఇంకో ఇంకొక రెండు హామీలు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన నిన్న మంత్రివర్గము ఏదైతే ఉందో ఐదు వందలకు గ్యాస్ సిలిండరు మరియు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఏదైతే ఉన్నదో అది నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో మరి ఆమోదం తెలపడం జరిగింది. అది ఆమోదం తెలిప తెలిపిన తెలిపినందుకు మంత్రివర్గంకు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదల ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజా సంక్షేమం కోరుకునే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం, ఎప్పుడు ప్రజల కోసం ఆలోచించే ఈ ప్రభుత్వం మరి రానున్న రోజుల్లో ఇంకా ఇంకా మిగిలిన రెండు హామీలను కూడా నెరవేరుస్తూ ఉన్నది, నెరవే నెరవే నెరవేర్చబోతా ఉన్నది.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దెల్లి ప్రకాష్, పాతపల్లి ఎల్లయ్య, పాతపల్లి రవి, దాసరి ఉమా, సాంబమూర్తి, మల్లికార్జున్, బొమ్మక శైలజ, రాజేష్, వెంగళ బాపు, పద్మ, కొప్పుల ఈశ్వర్, కళ్యాణి, సింహాచలం, గడ్డం శేఖర్, ఆడెపు రవి, హనుమ సత్యనారాయణ, రహీం, గట్ల రమేష్, కౌటం సతీష్, పంజ శ్రీనివాస్, ఉదయ్ రాజ్, నసీముద్దీన్, ధూళికట్ట సతీష్, బెంద్రం రాజిరెడ్డి, మాలెం మధు, రజిత, లావణ్య, జ్యోతి, కనకలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.